అనుగ్రహ అధికారము ఆరు. గడచిన పని చింతింపకు నడకల నెంచకు మీ పరుల నడువడిగనినన్ నడుపుమి జనుల విధంబున కడు తృప్తియు బొందియుండు కలిగినంతలాను దృఢపడు మెరుక గానాలే విగను నుడువకు పరద్రవ్య మోహించి భ్రమచేత నుడువాకు పరద్రవ్య మోహించి భ్రమచేత చెడకు లేనిది గోరి నడిక ఎట్టులాగాదు జడియుకుమి సంసారమందున యుడుములధికంబైన బోధను విడువకు ఎరుక నేటి స్వప్నం బెపుడు దోచితినపుడే మేల్గా గలగినంతలాను దృఢపడు మెరుక గానాలే విగను. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే అనుగ్రహన్నామ చతుర్దశాధ్యాయః.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో అనుగ్రహాధికార ప్రకరణంలో చివరి కందార్థం అనగా ఆరవ కందార్థం. శిష్య, ఒక విషయాన్ని జాగరూకతతో విను. నీవు నా వద్ద నుండి వెళ్ళిన పిమ్మట నీ యొక్క ఆచరణ ఎలా ఉండాలి అనే విషయాన్ని చెప్తానయ్యా. గడచిన పని చింతింపకు, నడకల నెంచకు మీ పరుల నడువడిగని నన్. జరిగిపోయిన దాని గురించి చింతించకు నాయన. నేను అలా ఉంటే బాగుండేది, నేను అప్పుడు ఆ పొరపాటు చేయకపోతే బాగుండేది, నేను అప్పుడు అది సంపాదించుంటే బాగుండేది అని జరిగిపోయిన వాటిని గురించి ఇప్పుడు ముందర పెట్టుకొని చింతిస్తే వగస్తే ఏంటి ఉపయోగం? కాలం వెనుదిరిగి రాదు కదా. జరగవలసిన దానిని గురించి నీ గురుసేవను మరువక, గురువాక్యాన్ని మరువక సుజనుడవై సాగాలి. నడకల నెంచకుమి పరుల నడవడిగని నన్. ఎప్పుడూ కూడా ఇతరుల యొక్క నడవడిక గూర్చి దాని గురించి ఇతరులతో పంచుకోవటం చాలా దౌర్భాగ్య స్థితి అది. ఇతరులు నడిచేటువంటి విధానాన్ని ఆక్షేపణ ఎప్పుడూ చేయకు. నీవు సరిగా ఉండు, అంతా సరిగానే ఉంటుంది. నేను సరిగా నడకలేక ఇతరుల నడకను ఎంచటం ఎంత తప్పిదమది.
వారు అలా ఉన్నారు, వీరలా ఉన్నారు, ఎప్పుడు ఇదే గోల. అలా ఉండకూడదు. నీవు సరైనటువంటి రుజువర్తనుడవై ఉండు. ఇంకా శిష్య, నడువుమి జనుల విధంబునా కడు తృప్తియు పొందియుండు, కలిగినంతలను దృఢపడు మెరుక గానాలే విగను. తృప్తితో జీవించాలి. తృప్తి లేని మానవునికి నరకమే. ఎప్పుడు తృప్తి పడాలి. అన్నిటికీ చింత, అన్నిటికీ చిరాకు, అన్నిటికీ పరాకు. ఎంతకాలం? ఎప్పుడూ కూడా ఇక్కడ ఏమంటున్నారు? నడువుమి జనుల విధంబున అంటున్నారు. నేనేదో ప్రత్యేకంగా నేను పెద్ద గురువుననో, లేకపోతే నేను అన్నీ తెలిసినటువంటి వాడిననో, లేక సర్వసంగ పరిత్యాగిననో, ఇలాంటి డాంబికపు మాటలు వద్దు. అందరిలో నీవు ఒకడిలా ఉండు. చాలామందిని గమనిస్తుంటాం మనం, ఏదో గురుదేవుల అనుగ్రహంతో అధికారం ఇచ్చారు కదా అని ఆ సింహాసనాలు దిగరు. అదేదో పెద్ద గౌరవ చిహ్నం అనేటువంటి భావనతో ఏమవుతుంది? నలుగురితో పాటు అందరితో పాటు నువ్వు శిష్యుడివి, ఆ విషయాన్ని మర్చిపోకు. నేను గురువుననేటువంటి అహాన్ని తలకెత్తుకోకు. జనులు ఎలా ఉన్నారో, వారు జరిపేటువంటి పనులు ఎలా ఉన్నాయో వారితో పాటు కలిసి మసలుకో. అంతేగాని నాకేదో ప్రత్యేకత ఉందని డామికాలు పలకకు. నన్ను అలా గౌరవించలేదు, ఇలా గౌరవించలేదు. ఎందుకు గౌరవించాలి నిన్ను? నువ్వేమన్నా వేరే దగ్గర నుంచి, వేరే అంతరిక్షం నుంచి దిగినటువంటి వాడివా? కాదు కదా. అందరిలాంటి వారివే మనం. మన తీరు, మన నడవడి ఇతరులు చూసి అలా ఉండాలి అనుకునేటట్లుగా ఉండాలి మనం. అంతేగాని మనకేదో ప్రత్యేకత కలదనేటువంటి అహంభావాన్ని తలకెత్తుకోకు. కడు తృప్తితో ఉండు. కలిగినంతలో నీకు కలిగినంతలో ఉండు. లేని దాని గురించి వెంపర్లాడకు. దృఢపడు మెరుక గానలేవిగను. ఎలా అంటే దృఢపడాలి. దృఢపడితే బోధ. ఎరుక గానలేవిగను. ఇక ఈ మాయల మారైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దాని చేష్టల్లో నీవు ఇక కారరావు. నడువాకు పరాద్రవ్యమూహించి భ్రమ చేత చెడకు లేనివి గోరి నడిక ఎట్టులాగాదు. నుడువాకు పరద్రవ్యమూహించి ఇతరుల యొక్క సంపదని వారికి అలా ఉంది, వారంత గొప్పవారు, నేను ఎప్పుడు అలా అవుతాను, వారికి అందరు శిష్యులు ఉన్నారు, నాకు శిష్యులు లేరు, వారికి అంత పెద్ద ఆశ్రమం ఉంది, నాకు లేదు, వారు అంత సంపాదన పరులయ్యారు, నాకు ఎవరూ నన్ను చూడటం లేదు, వారిని అలా పూజిస్తున్నారు, నన్నెవరూ పూజించటం లేదు అని ఆ ఊహల్లో భ్రమతో బ్రతకకు శిష్య.
చాలా నిషిద్ధం నాయన ఇది. పరు పరద్రవ్యం ఊహించి భ్రమచేత చెడకు, లేనిది గోరి నడిక ఎట్టుల కాదు, నడక అలా కాదు, అది సరైన నడక కాదది. లేనిది కోరకు, ఉన్నదానితో తృప్తి చెందు. జడీకుమి సంసారమందున ఇడుములధికంబైన బోధరు విడు ఒకమి ఎరుకనటి స్వప్నం బెబుడు దోచితే నపుడి మేల్కా గలిగినంతలను జడుసుకోవకు సంసారాన్ని చూసి. ఇక్కడ శిష్యునికి చెప్పేటువంటి ఈ ఈ మేల్కొల్పేటువంటి ఈ అనుగ్రహ భాషణం ఎలా ఉంటుందంటే, సంసారాన్ని చూసి జడీకమంటున్నారు. ఏ సంసారాన్ని చూసి? బాహ్యంగా మనం చేసేటువంటి సంసారంలో కూడా ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి, అవి తప్పదు. అన్నీ లాభమే రావు, అనుకున్నదంతా జరగదు, నువ్వు అనుకోలేదని ఏది ఆగదు. భయపడకు దేనికి కూడా. ఈ దేహం అనే సంసారం, ఈ దేహి చేసేటువంటి సంసారానికి కూడా భయపడకు. ఆ ఇంద్రియాలు చేసేటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో వాటికి కలత చెందకు. సర్వం గురార్పణము అనబడేటువంటి భావనలో ఉండు. అలానే ఐహికమైనటువంటి సంసారంలో కూడా భయపడకు. నాకు కష్టాలు ఎక్కువ వచ్చాయి, ఆ గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత కష్టాలు తీరుతాయనుకుంటే ఇంకా ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి ఏనాడు కూడా గురుబోధన మాత్రం జాగు చేయకు, విడవకు, గురువాక్యాన్ని మరువకు. ఈ ఎరుక అనేటువంటి స్వప్నం ఎప్పుడైతే నీకు తోస్తుందో, ఎరుకంటే ఏంది? మాయా, అది మనసది. అది ఎప్పుడు నీకు తోస్తే అప్పుడు గురు మేల్కలేకొచ్చేసి. అదే నిజమైనటువంటి విధానం, పరమశాంతియుతమైనటువంటి విధానం శివరామ దీక్షిత సిద్ధాంతం. ఎప్పుడు తోచినట్లయితే, మాయ ఎప్పుడు అంటుకునేదానికి ప్రయత్నిస్తుందో అప్పుడు వెంటనే మేల్కో. కాలు ఈ పాచి పట్టినటువంటి దానిలో కాలు ఉన్నప్పుడు పాచి చుట్టుకుంటుంది కాలికి. కాలు ఎలా ఉండాలి? కదులుతూ ఉండాలి, కదిలిస్తూ ఉండాలి. అలానే గురువాక్యంలో ఎప్పుడూ మేల్కొంటూ ఉండాలి నువ్వు. లేకపోతే అంటుకుంటుంది పాచి, లేకపోతే సంసారం అంటుకుంటుంది, లేకపోతే భయాలు నిన్ను అంటుకుంటాయి. మేల్క కలిగినంతలను ఎరుక ఎప్పుడైతే ఆ స్వప్నం వచ్చిందో వెంటనే మేల్క అని మనకు అనుగ్రహాధికారాన్ని ప్రసాదించారు. ఇది శ్రీ నిజానంద పౌలోజు వీరయాచార్య విరచిత ద్వయాత్మ దోషరహిత పరమతత్వే అనుగ్రహ అధికారన్నామ చతుర్దశాధ్యాయ. జై గురుదేవా.